శ్రీరామనవమి రోజున మనం ఊరూరు రామ కళ్యాణం చేసుకుంటాం. మరి రామ కళ్యాణానికి అంతరార్థం ఏమిటి అంటే ఈ రాముడే పురుషోత్తముడు, ఈ యొక్క జగత్తంతటికి కూడా ఆధారమైనటువంటి పరమాత్ముడు. ఆ పరమాత్మ యొక్క శక్తియే ప్రకృతి మాత. ఆ ప్రకృతి మాతే సీతా స్వరూపిణి. కావున ఈ ప్రకృతి తత్వమైనటువంటి సీతాదేవి, అలాగే పరమాత్మ తత్వమైనటువంటి ఆ రాముడు ఎప్పుడూ కూడా అనుసంధానం అవుతూ ఉండాలి. ఈ అనుసంధానం అయితేనే లోక కళ్యాణం. ఆ లోక కళ్యాణం కోసం ఈ రామ కళ్యాణం చేసుకుంటాం. అదే విధంగా మన లోపల కూడా రాముడైనటువంటి ఆత్మ ఉంది, అలాగే జీవుడైనటువంటి సీతామాత. ఈ ఇరువురిని కూడా అనుసంధానపరుస్తూ ఉండాలి. అసలు వీరిద్దరూ కూడా ఎందుకు దూరమయ్యారు అంటే రావణుడు సీతని అపహరించాడు మాతని అని చెబుతారు. ఎవరి రావణుడు? రావణుడు కూడా మనలోనే ఉన్నాడు. మన దశేంద్రియాలు వశమైపోతే రావణాసురుడు ఈ యొక్క శక్తి తత్వాన్ని అపహరించుకుపోతాడు. కావున అలా కాకుండా మనం సీతని క్షేమంగా ఉంచుకోవాలి. కానీ రాముడి నుంచి వేరుపడిన సీతను మళ్ళా ఎలా అనుసంధానపరచాలి అంటే దానికి మనకి హనుమంతుడు సహకారిగా ఉన్నాడు. ఆ హనుమంతుడే మనలో ఉన్నటువంటి వాయువు. ఆ వాయువు యొక్క సహకారంతో జీవుడుగా ఉన్న సీతామాతని దేవుడైనటువంటి భగవంతుడైన ఆత్మకి చేర్చడానికి ఎల్లవేళలా ప్రయత్నించాలి. ఆ ప్రయత్నమే యోగము అని చెప్తారు. ఆ విధంగా సఫలత్వం కలిగించుకుంటే అదే యోగ సిద్ధి, అదే జన్మ సాఫల్యము. ఆ విధంగా మనం శ్రీరామనవమి అంతరార్థం గ్రహించుకోవాలి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.